మన మోకాళ్ళు ముందడికాయి, మన మోచేతులు వెనుకకాయి, మనము మంచాల పడ్డనాడు నాదా మన కొడుకు లంగైనా మన కొడుకు దొంగైన నాదా పొద్దు పొద్దెల్ల నాలుగు వాడలు తిరిగి పొద్దు కంగ మనము మంచాల పడ్డ కాడి గురిగత్తి ఓ నానా ఓ నానా గోవర్ధన మహారాజా, ఓ తల్లి నీలారు కన్నే అవ్వా, మీ కొడుకు నా తిన్నే అవ్వో, మీకేమనిపిత్తందే నానా, మీ పానముల బాగలేదానే నాయనా, నీ కళ్ళు తినబుద్ధి అయితే లేదానే నానా, నువ్వు గీ పండు తింటవానే నానా, నువ్వు గీ ఫలము తింటవానే నానా అని మనలా అడిగేటి కొడుకు అరుచుకునే కొడుకు మనకు లేకపాయే రేపు రేపటి కల్లా ఆ మన ప్రాణము పోతే ఆడ ముందడ నాదా ఆ అగ్గి పట్టుకొని ముందు నడిసే కొడుకు మనలా ధర్మంగా దానము
అడిగేటి కొడుకు అరుచుకోనే కొడుకు మనకు లేకపాయే రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే దాని ముందట నాదా అగ్గి పట్టుకొని ముందు నడిసే కొడుకు ధర్మంగా దాను
నాదా.
బామా
అందుకే అన్నరయ్య కడుపులో పుట్టిన కన్న కొడుకు తల్లిదండ్రి కాట్నాలకు తల కొర్రాయి పెడితే చచ్చిపోయిన తల్లిదండ్రి జీవి సర్గం ముడుతుంది. ఏడాదికి పన్నెండు పండుగలు నాదా. పెద్దల కత్తది పెద్ద రామాస, బాలల కత్తది బతుకమ్మ పండుగ. పెద్ద రామాసకు కొడుకు భూమి మీద ఉన్నంతకాలం అవ్వ పేరు మీద నాన్న పేరు మీద ఆ బియ్యం ఇత్తడు రాదు గాబాకి నాదా ఆ మనకు లేకపాయే ఉన్నామ నరకాన్ని తప్పించువాడే పుత్రుడన్నరయ్యా.
మీద పేరు మీద ఆయన పేరు మీద బియ్యమిత్తడు నాదు ఆ బాకీ నాదా మనకు లేకపాయే
కొడుకుల గణాల కోరికలు తీరాలే, బిడ్డల గణాల భ్రమలు తీరాలే. ఎత్తుకపోను కొడుకులు కావాలి, ఏడ్చడానికి బిడ్డలు కావాలి, కావళ్ళు మయ్య కొడుకులు కావాలి, కన్నీళ్ళు తీయ బిడ్డలు కావాలి. ఇక మనకొక్క బిడ్డ బిడ్డలేనే రాదా, మనకొక్క బిడ్డ బిడ్డ ఉంటే రాదా ఆ ఎంత సంబరమైనా మనకుండే రాదా, ఎంత సంతోషమైనా మనకుండే రాదా.
మనకొక్క బిడ్డ రాలేదే నాదా మనకొక్క బిడ్డ బిడ్డ ఉంటే నాదా ఎంత సంబరమైనా మనకుండే నాదా సంతోషమైనా మనకుండే నాదా రేపు రేపటి కల్లా
ఆ రేపు రేపటి కల్లా బిడ్డ పెరిగి పెరిగి పెద్ద పెరిగినాడవ్వా. ఆడి పిల్లని కన్నప్పుడు కాలు కడిగి కన్యదానం చేసి ఒకయ్య చేతులు పెట్టాలన్నారు. మన బిడ్డకు పెళ్లి చేసి అత్తగారి ఇంటికి దాకా తోలినాక మనకు కాలుకు ముళ్ళిరిగినాదా, మనకు కష్టం వచ్చినాడు.
మన బిడ్డకు తెలిసేది ఉంటే ఏ సెల్లల్లా ఉన్నగాని నాదా, ఏ సెలగల్లా ఉన్నగాని నాదో, చేతుల పని చేతులు ఇడిచి పెట్టి చేసుకున్న భర్తను తీసుకొని కన్న పిల్లలా తీసుకొని
తలుపుదార అనగా ఏడు వారాలెల్లా ఏడుకుంటా ఇటు సాతి అరుచుకుంటా తలమోదుకుంటా గిరా గిరా వచ్చి బామా
ఎడుతుకుంటా బిడ్డో సాటి తరుచుకుంటా తల మోదుకుంటా గిదా గిదా వచ్చి ఇక మన మీద పడి అమరావే అమ్మా, ఇక నన్ను కన్నా తల్లి ఓరి నాన్నరారా నానా, ఆ నన్ను కన్నా తండ్రి నాయనో నీ బిడ్డల వచ్చినవే నానా, నీవు ఏమనిపిస్తుంది నాను అని మన మంచం చుట్టూ సిలికల గుంపోల తిరిగి కుండడాన్ని నీళ్లు కాగబెట్టి మనకు తడివడతానం పోసి మనకు బట్ట కట్టినాదా పల్లెములల్ల వేసుకొసి ఓ నాయనో నువ్వు ఇక్కడంత వదిలవే నానా, నువ్వు వల్ల వదిలవే అయ్యా, ఇక మన బిడ్డలయ్యో
అవ్వరావే అవ్వ నన్ను కన్న తల్లి నానా కన్నా తండ్రి నన్ను కన్న తండ్రి మన బిడ్డలయ్యో
అవుననం కరుచుకుంటారు, పదహైదు రోజులు మన ఇంటి కాడుంటారయ్యా. ఒకవేళ నాదో కర్మ తక్కువ మనం కారం చేస్తుంటే ఇక గా బిడ్డలు నాదో గిదా గిదా వచ్చి అవి మూడు రోజుల పీనిగలైన మురుగు వాసన వచ్చిన గాని ముఖం మీది బట్ట తీసి గా బిడ్డలు ముఖంలో
మన బిడ్డలు గిరా గిరా వచ్చి అయ్యో బామా
నీ ప్రాణం పోయిందాలే నానారి, నువ్వు ఏ పూజలు చేసి మమ్మల్ని గన్నరే నానా, నీ తనుడు గంగారింటు ఒక్కొక్క మాట
ఏ పూజలు చేసి మమ్మల్ని నానా అంటా నిండు ఒక్కొక్క మాట
వల్లించుకుంటా మన బిడ్డలు ఏడితే సచ్చిన మన జీవి స్వర్గమందే నాదా.
వల్లించుకుంటా మన బిడ్డలు ఏడితే సచ్చినవరది సరిగమందే నానా బామా
మగోంది మోటుగుండ అన్నారు, ఆడోళ్ళది జాలిగుండే, ఆడోళ్ళ గుణమే అరణ కళ్ళ గుణము నాద. మొగోడు.
ఓడి ఏడు చేదుంటే సాగిలి దాటము, అది ఆడి వాళ్ళ కడుపులో చూడబడితే ఇగో ఇవతలి వాడికి అవతలి వాడికి పడుతుందయ్యా.
ఓ
ఇక ఆడబిడ్డలు లేని సాముదావారాదే, అర్ధివాడు లేని ఎదయ్యారాదు, సున్నాయి లేని పెళ్లి కాదన్నారు, సుది లేని కథ చెప్పరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, గతి లేని సంసారం ఎయ్యరాదన్నారయ్యా.
ఆడబిడ్డలు లేని సావునవారాలే, అర్ధివాడు లేని సాధయ్యారాలు. ఆహో
మన బతుకు పాడుగాను బతుకు మీద మన్ను, మన రాత పాడుగానే రాత మీద మన్ను, ఏ దేవునికైనా ఏమి పాపము రాదా, మనం చేసినావా
బ్రతుకుబాడుగాను బ్రతుకు మీద మన్ను, రాతమాడుగానే రాత మీద మన్ను. ఏ దేవునికైనా ఏమి ప్రాపము నాదా మనం చేసినా.
పుణ్యం కొద్ది పురుషుడు దాని కొద్ది పిల్లలు పుడతారాటవ్వా. పూర్వజన్మ లోపల తినే ఇత్తాళ్ళు తీసివేసినమో, తాగే బావుల్ల మన్ను పోసినమో, పెరిగే పిల్లల నెత్తి కొట్టినమో, నడిసే తొవ్వ లోపల కంప కొట్టినమో, లేకపోతే ఇక్కడి ముచ్చట అక్కడ చెప్పి, అక్కడి ముచ్చట ఇక్కడ చెప్పి ఎన్ని సంసారాలు ఊలగొట్టినమో నేనాదా. మనకు ఈ జన్మలోనా ప్రజంతే నాదా, మనకు లేకపాయే
ఓ అల్లోనా ఈ జన్మలోనా అంతేనా మనమేకపై
నాదా. ఇవల్ల జరిగే పండుగ ఈ ఆషాఢపు వారి ఇండ్లల్లా ఆ తండ్రి మల్లయ్య గారి పండుగనే నాదా. మల్లయ్య కడువారగన్నడు ఒక్క కొడుకును నలుగురు బిడ్డల, ఆ కొడుకు వారి పేరుకు రావాల నా బిడ్డలు బతుకన్నని ఈ ఆయన కష్టము వేసి కాని కష్టము వేసి రెక్కలు ముక్కలు వేసుకోని గా తల్లిదండ్రి ఓ పూట తీరినాదా ఓ పూట ఉపాస ఉండి ఇక బిడ్డల చదువుకునే
ఆయన కష్టం చేసి ఆయన కష్టం చేసి బిడ్డలు
కొడుకును చదువుకునే తండ్రి ప్రాణం పోంగా ఆ బిడ్డలని కట్టే
కొడుకులు చదువుకునే తండ్రి ప్రాణం పొంగు బిడ్డలాది కత్తే.
అయ్యో బిడ్డలరే
అయ్యో బిడ్డలను
బాబును తల్లా నానన్న మాట మర్చిపోతున్న బిడ్డ
బాబు నువ్వు వద్దన్నా నానన్న వాడు మర్చిపోతార బిడ్డ
మిమ్మల్ని గాని మీ తాతగారు
మిమ్మల్ని అన్నా గాని రాతగా రాలేదు
కష్టపడగారాను మీ బాధ చూడరాను నాకు నలుగురు బిడ్డలు నాకొక్క కొడుకు నాకేమి మా రాజు అనుకున్నరే బిడ్డలారా.
కష్టపడిగా రాను మీ బాధ కూడా రాను.
నా మహారాజు తనవే మంట కలిసి నాదా అమరతమైనా అడుగు పట్టి నాదా
మారాజుతనే మండగలిసినాదా అమరతమైన అడుగుబట్టినాదా వెళ్ళిపోతా ఉన్నా బిడ్డరాయే బిడ్డ
వెళ్ళిపోతా ఉన్నా ఆ బిడ్డ రావే బిడ్డ, ఓ బిడ్డ, ఓ బిడ్డ జనవ్వ, ఇక నేనెళ్ళి పోతాలరే బిడ్డ, ఓ బిడ్డ, నువ్వు అందరికన్నా పెద్దదానివే. ఇక ఎరడికన్నా వారాడు నీ ఇంటికి వచ్చి
ఎనకన్నా వానాడు నీ ఇంటికత్తే
నాయనత్తంటారే నాకు ఎదురుగా వచ్చి
నాయనస్తంటాను ఎదురుగా వచ్చి
ఓరారు ఓరారు మల్లయ్య, నువ్వు ఎర్రటెండల్లత్తన్నవే నానా, నీకెంత ఆకలి అవుతుందో నానా, నువ్వు అన్నం తిందురా నా కాళ్ళకు నీళ్ళు ఇచ్చినవే బిడ్డ, నాకు పల్లెం కడిగినవే బిడ్డ, నాకన్నం పెట్టినవే జనవో, నీ చేతి అన్నమైనా నాకు బాగి తీరే వచ్చకాడికి బిడ్డో నేను పోతాలేనే, నేను మల్ల మల్లా రాను, నేను మాట్లాడా రాను, ఈ ఇల్లు బాకీ తీరే, ఈ జాగ బాకీ తీరే, ఈ ఊరు బాకీ తీరే, అయ్యో బిడ్డలాలా నీకన్నా చిన్నోళ్ళు నీ ముగ్గురు చెల్లెళ్ళు బిడ్డ, ఇక పైలవాని చెప్పే రాయానవాయే, అల్లుడా తిరుపతి నేను పోతా ఉన్నా,
ఏది అన్నావైనా నాకు బాకీ వీరే వద్దకాడికి వీడు నేను పోతాలేనే మళ్ళా మళ్ళా రాను మాట్లాడారాను ఇల్లు బాకీ తీరే ఈ జాగ బాకీ తీరే ఊరు బాకీ తీరే అయ్యో బిడ్డలారా నీకన్నా చిన్నోళ్ళు ముగ్గురు చెల్లెలు బిడ్డు పైలవాణి చెప్పే ప్రయాణమాయే అల్లుడా తిరుపతి నేను పోతా ఉన్నా మామను పోతన్నా
మామను పోతన్నా, ఇక ఒక్కనాడు అల్లుడా మనకు లొల్లి తెలవావోదు, మనకు సౌడం తెలవావోదు, ఇక అంత ముద్దుగా అల్లుడు మనం మెదిలిరావా
ఒకనాడు అల్లుడా లొల్లి తెలవాబోదు గౌడ తెలవాబోదు అంత ముందుగా అల్లుడు నువ్వు వెళ్ళిరావా బిడ్డరావే బిడ్డు
బిడ్డరావే బిడ్డ, బిడ్డనే పద్మవ్వా, ఇక నాన్న నువ్వు పోతన్నా మా నాన్న వస్తాడని నా తొవ్వ చూస్తావ బిడ్డ, నా దారి చూస్తావ బిడ్డ,
బిడ్డలే వస్తావా నాన్న నువ్వు పోతన్నా నాన్న వస్తాడని చూస్తావా బిడ్డు దారి చూస్తావా బిడ్డ
అల్లుడా వెంకన్నో మామ నువ్వు వద్దన్నా నా బిడ్డనే కలవ్వా, బిడ్డరావే బిడ్డ, ఆ బిడ్డనే కలవ్వా, నాన్న నువ్వు వద్దన్నా నా బాగి తీరే బిడ్డలు, నా పండు కొడిసి నాదా, ఇక ఆషాఢపు వారిల్లల్లా నా పండు కొడిసి బాయే, ఆ పేరు మాసి బాయే, ఓ బిడ్డ కలవ, ఓ బిడ్డ రజిత, ఓ నా చిన్న బిడ్డ అంటే లేని ప్రేమల బిడ్డ,
అల్లుడా వెంకన్ను మామను పోతన్నా బిడ్డలే కాలవు బిడ్డరావే బిడ్డు బిడ్డలే కాలవా నాన్న నువ్వు పోతన్నా బాగి తీరే బిడ్డలు పండు వడిసినావా ఆషాఢపు వారిల్లల్లా పండు వడిసినాయే పేరు చిన్న బిడ్డ అంటే లేని ప్రేమల బిడ్డ,
లేని భ్రమలే బిడ్డ.
లేని ప్రేమలే బిడ్డ.
ఆ పండుగ వచ్చిన నాడు,
పండుగ వచ్చిన నాడు, పాప వచ్చిన నాడు,
పబ్బం వచ్చిన నాడు మా నాన్న మల్లయ్య అత్తడు, నన్ను తోలకపోతాడు, మాకు నచ్చిన చీరలు కొని పెడతాడు. బిడ్డ
అయ్యో తోవలుతర బిడ్డు,
నా తోవ చూస్తార బిడ్డ, నా దారి చూస్తార బిడ్డ.
దారి చూస్తర బిడ్డ,
ఇక వచ్చేటి పండుగల్లా
అచ్చేటి పండుగల్లా
అవ్వ ఆడిపిల్లలకే పండుగ అమ్మగారిల్లా దిగిరాదు. గా సద్దుల బతుకమ్మ పండుగ అత్తే పండుగ పది రోజులు ఉన్నదనంగానే అమ్మగారిల్లు తోవ చూస్తారాటగా బిడ్డలు. మా నాయనే అత్తడో మా అన్నగాడే అత్తడో నన్ను తీసుకుపోతాడా అని ఐదుగురు బిడ్డల తల్లికైనా అరవై ఏళ్ళ ముసల్లానికైనా అమ్మగారిల్లా దిగత్తదాటరే అయ్యా.
ఓ
అరెరెరెరెరెరే, ఎందుకొరకంటే ఆడి పిల్లలకైనా గాని అమ్మగారు ఇల్లంటే దేవుని గుడి తోడి సమానం అల్లరే నానా.
అయ్యా
ఓ నాన్న మల్లయ్యో, ఆషాఢ వారిల్లల్లా అందరు కళ్ళబడతల్లు గాని నువ్వు ఒక్కరివి కళ్ళబడతలేవే నానా. నువ్వు ఏ తోవల నానో నువ్వు వత్తవు నానా, ఆ ఏ దారిన నానో నువ్వు వత్తవు నానా.
ఏ తోవలనాడు నువ్వు వస్తావు నానా, ఏ దారిలో నాను నువ్వు వస్తావు నానా,
ఓ అల్లుడా రామచంద్రు, ఇక నేనెళ్ళి పోతన్నా అల్లుడా. ఓ అల్లుడా రాజు, నా బాగిదీరి రాది, నా పండు పడిది నాదా, నా కొడుకరారా కొడుక, కొడుకరారా వన్నా, ఇక నాన్నను వాతన్నా మా నాయన తాడాని నువ్వు చూడకు కొడుకు, ఆ ఒక్క కొడుకావని నిన్ను ఒళ్ళ పెట్టుకొని నిన్ను సాదుకున్నర కొడక,
బాగి నాదే పండు పడితే నాదా, కొడకరారా కొడక, కొడకరారా వన్నా, నాన్న వాతన్నా, నాయన తాడాని చూడకు కొడుకు, ఒక కొడుకావాని నిన్ను ఒళ్ళబెట్టుకొని సాదుకున్న కొడుక, ఒకనాడు కొడుకు నిన్ను నొచ్చినోట మాట మాటలేదు, ఎక్కడ దెబ్బ దెబ్బ నిన్ను దెబ్బ కొట్టలేదు, అంత ముద్దుగా కొడుక
ఒక్కనాడు కొడక నొత్తి నోట మాట మాటగా రాలేదు, ఇక జడల చెంప దెబ్బ దెబ్బ కొట్టాలేదు, అంత ముద్దుగా కడకే నిన్ను చదువుకున్నా, ఇక నేనెళ్ళి పోతల్లరా కొడక, చెల్లెల్ల నీ చేతులు పెడతల్లరా కొడుకు, నా నెత్తి మీది బరువు తీసి కొడక, నేనెత్తి మీద పెట్టి పోతల్లరా రవి, నువ్వు బరువై దండని దించకురా కొడుకు, నీ తోడ నలుగురు చెల్లెళ్ళు రా కొడుక, చెల్లెళ్ళు బయలవరా కొడుకు.
నిన్ను చదువుకున్నా.
ఇక పండుగ వచ్చిన నాడు వచ్చిన నాడు అవ్వగారు ఇల్లాని ఈ ఆశపాడి కొడుకు, ఈ ఆడి బిడ్డలు కొడుకా, నీ ఇంటికత్తే కొడుకా, ఇక నానలేడు అని నువ్వు దూరం కొట్టావోకు, నువ్వు ఒక్క మాట అన్నా ఇక నా బిడ్డలు కొడకా, వాళ్ళు పొయ్యవైనా కాడా, ఇక కలువవైనా కాడా, ఇక తేలల్లా కొడుకా, చిలకల్లా కొడకా, ఈ నాయన నాది ఏదుకుంటా వారాలు మమ్మల అన్నమాట అన్నలే రారు, మమ్మల వదిన మాట అన్నలే అయ్యే, మా కష్టం అడుగుతురా, మా బాధలు అడుగుతురా, చెయ్య చెట్టు కెడతారు బిడ్డలు, వాళ్ళు పుట్టకెడతారు బిడ్డలు, ఈ ఆడిపిల్లలు కొడుకో
పండుగ వచ్చిన నాడు వచ్చిన నాడు అమ్మగారు ఇల్లాలి ఆశపాడిన కొడుకు, ఆడిబిడ్డల కొడుకు, ఇంటికొచ్చిన కొడుక, నానలేడు హను దూరం కొట్టావోకు, ఒక్క మాట అన్నా నా బిడ్డల కొడుకు పొయ్యవైనా కాడా, కలవైనా కాడా, తేళ్ళల్లా కొడుకు, తెలకల్లా కొడుక, చెట్టు కెడతారు బిడ్డలు, బిడ్డలు కెడతారు బిడ్డలు, ఆడపిల్లల కొడుకు
ఏ చెల్లైనా కోరుకుంటది రా కొడుక. అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు, తల్లిగారి ఇల్లు కలిగి ఉండాలి, వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తు ఉండాలి. ఆడపిల్లల గవ్వగారి ఇల్లంటే దేవుని గుడి తోడి సమానం అన్నను రా కొడుక. ఓ కోడల స్వరూపవ్వ, నా బిడ్డలు బయలవే కోడల, ఆడిబిడ్డల దూరం కొట్టబోకు, దూసరించబోకు. ఓ భార్య లక్ష్మి, ఇక నేనెళ్ళి పోతన్నలే భార్యో, నీకు నాకు వాసింది బామా, రుణానుబంధం తీరిందే భార్యో. ఇక సినానాడు మనది చిలికలాది జంట, ఆ పెద్ద పెరిగినాక మనది పాయిరాల జంట, ఇక వయసు నాడే బాబు మనది అవసరాది జంట.
చిన్ననాడు మనదు చిలకలాది జంట, పెరిగినాక పాయిరాల జంట, వయసునాడే బాబు అవసరాది జంట, వెళ్ళిపోతా ఉన్ను
నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ భార్య లచ్చవు, నీకు నాకు వాసింది బామా, రుణానుబంధం తీరింది. నీలారి నీ బొట్టు భార్య నీళ్ళల్ల కలిపిన నీ చేతడు కాదురే బాబు, చెట్టు కింద దులిపిండే భార్య, నీ బండెడు కుంకుమనే బామ బదట్ల కలిపిండే బాబా, నిన్ను మునరాలను వేసిపోదల్లరే భార్యో, నీ కష్టం అడగరాను బాబా, నీ బాధ చూడరానే భార్య. నీకు కొడుకే దగ్గర తీస్తాడా, నిన్ను బిడ్డల దగ్గర తీస్తారు రే బాబా, నీ బాధ చూడరాను.
బాలుడారాను.
అయ్యో బిడ్డలారా, అవ్వ పైలము బిడ్డు మీ చేతుల్లో పెట్టి నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో అయ్యో బిడ్డలారా, అమ్మ పైన మీరు చేతుల్లా పెట్టి నేను వెళ్ళిపోతా
ఇక అవ్వను మరిచి బిడ్డ
అవనమర్చి బిడ్డ
ఉండకుండ్రే బిడ్డ.
ఉండకుంటే బిడ్డ ఇలాగొక్కసారి ఎల్లి వచ్చి బిడ్డ
ఇక నెలకొక్కసారి మీరు ఎల్లి వచ్చి బిడ్డ మీరు అవ్వను చూసి పోండ్రి.
అవని చూసి పొండ్రి అవకన్నా బలిగం ఎవరున్నారు బిడ్డు?
ఇక అవ్వ కన్నా బలగం మీకు ఎవరున్నారు బిడ్డో? ఓ బిడ్డలారా, అవ్వకన్న బలగం మీకెవరున్నారే బిడ్డలారా? మీ పిల్లలు దినంగా కింద పోయినంత కాదే బిడ్డలారు. కడుపుల కన్నం చూడుండ్రి, కట్టుకోను బట్టలు చూడుండ్రి అవ్వా.
ఓహో, అయ్యో మనవారాళ్ళు తాతను కన్నా తాతబాకి నీరే అమ్మమ్మ భయం ఏడు అమ్మమ్మను ఏడవనియాకుండ్రి మీరు కన్నా పిల్లలు సంకరెత్తుకున్నా ముద్దులాడినాను ఇద్దరు బయలమేమో అయ్యో మనవాలారా తాతబాకి నీరే తాతను పోతన్నా ఇద్దరు బయల మనవలు మనవల ప్రేమకి దూరమైపోయే మనవల ప్రేమకి దూరమైపోయే బామా.
ఇక అయ్యో మనవారాళ్ళు, ఇక తాతను వద్దన్నా నా తాత బాకీ తీరే. ఇక అమ్మమ్మ పైలము, ఇక ఏడుసేటి అమ్మమ్మను మీరు ఏడవని కాకుండ్రి. ఇక మీరు కన్నా పిల్లలా నేను సంకరెత్తుకున్నా సరి ముద్దులాడి నానా నా బిడ్డలు పైలమే అవ్వో. ఇక అయ్యో మనవాలారా, ఇక తాత బాకీ తీరే. ఇక తాతను తన్నా నా బిడ్డలు పైలం మనవలు, ఇక మనవల ప్రేమకే ఇక దూరమాయి పాయే. ఇక మనవరాళ్ళ ప్రేమకే తాత దూరమాయి పాయే. ఓ నాదా, ఇవాళ ఆషాఢ వారి ఇళ్ళల్లా గా తండ్రి మల్లయ్య మరణమైతే నలుగురు బిడ్డలు, నలుగురు అల్లుళ్ళు, కొడుకు కోడలు, అవో గా భార్య లచ్చవ్వ, మనవలు మనవరాళ్ళు తాయాతి బలిగా ఉండబడిగే నాన్నను పువ్వారే దానం వేసుకున్నారు. ఒక్క కొడుకు ఉండబడిగే ఇలా దినకర్మ వేసిండు, నాయన పేరు మీద కొండంత పండుగ వేసిండు, అన్నదానం వేసిండు. గా ఆత్మగల్ల బిడ్డలు చచ్చిపోయిన మా నాయనకు సరిగందరు కన్నని రామ రామని కీర్తన తీర్చుతున్నారు. అదరే ఊరే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.